అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసులు కలవని మనువు చివరి భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. సరిగ్గా అదే సమయంలో సముద్రంలో ప్రయాణిస్తున్న షిప్ మీద ఉన్న హెలిప్యాడ్ మీద ల్యాండ్ అయింది ఒక ప్రైవేట్ జెట్. ఫిష్ కెప్టెన్ ఇంకా పెద్ద తలకాయ ఎలాంటి ఇండికేషన్ లేకుండా డైరెక్ట్గా ల్యాండ్ అయిన జెట్ ప్లేన్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అందులో నుంచి కిందకు దిగిన పర్సన్స్ని చూసి మరింత నివ్వెరపోయారు వాళ్ళిద్దరూ. తన వైపే ఇంతింత కళ్ళేసుకొని చూస్తున్న ఆ పెద్ద తలకాయని చూసి నవ్వుతూ, ఏంటి నిన్నొక్కడిని సింగపూర్ వెళ్ళమని చెప్పి సడన్గా మళ్ళీ ఇక్కడ ప్రత్యక్షమయ్యానేంటి అనుకుంటున్నావా అని అడిగాడు ఆ ముసుగు వ్యక్తి. అది విని ఎక్స్ప్రెషన్ మార్చకుండానే తల అడ్డంగా ఊపుతూ ఎదురుగా చేతులు కాలు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి ఉన్న వ్యక్తిని చూసి మనసులో ఎవరో మెదులుతూ ఉంటే తను తను అన్నాడు భయం కంగారు కలగలిసిన గొంతుతో. అతను మనసులో ఏమనుకుంటున్నాడో అర్థమైన ఆ ముసుగు వ్యక్తి ఆ పెద్ద తలకాయని చూసి నవ్వుతూ, నువ్వు ఊహించిందే కరెక్ట్ అని అంటూ, మన పని సక్రమంగా పూర్తవ్వాలి అంటే తను మనకి చాలా అవసరం. నాకు తెలిసి ఆ రుద్రాంశ్ ఈ పాటికే షిప్ కోసం బయలుదేరే ఉంటాడు. ఇప్పుడు వాడి బారి నుంచి మనం తప్పించుకోవాలన్నా వాడిని మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలన్నా మనకున్న ఏకైక ఆయుధం తనొక్కటే. కాబట్టి మీరు త్వరగా నేను చెప్పినట్టు చేయండి అంటూ తన పక్కకి ఉన్న దీపక్కి ఆ పెద్ద తలకి ఏదో చెప్పడంతో వాళ్ళు సరే అంటూ బంధించి ఉన్న వ్యక్తిని తమతో పాటు ఎక్కడికో తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్తున్న వాళ్ళనే చూసి నవ్వుతున్న ముసుగు వ్యక్తి వైపు అసహనంగా చూస్తూ అతని ముందుకు వచ్చాడు రానా. అసలు నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తోందా? ఆల్రెడీ ఒకసారి చావు తప్పి కన్ను లొట్టపోయిందన్నట్టు ఆ రుద్రాంశ్ చేతికి చిక్కి కూడా ప్రాణాలతో బయటపడి బతుకు జీవుడా అంటూ జైల్లో చిప్పకూడు తింటున్నా నన్ను తప్పించి తీసుకెళ్ళావు. సరే పోనీలే, ఏదో అదృష్టం బాగున్నట్టుంది రుద్రాంశ్ తప్పించుకొని వచ్చేసాను అని సంబరపడేలోపు మళ్ళీ ఇలా తీసుకొచ్చి ఆ పులి ముందు నించోబెడుతున్నావు. ఎందుకు ఇలా నా ప్రాణాలతో ఆడుకుంటున్నావు? పైగా వాడిని ఎక్కడైతే గెలకూడదో అక్కడే పాయింట్ చేస్తూ తనని ఎందుకు తీసుకొచ్చావు? ఏ జీవితం మీద నీకు ఆశ చచ్చిపోయిందా ఏంటి అంటూ ఆ ముసుగు వ్యక్తిని వెటకారంగా అడిగాడు రానా. అతని మాటలు విని, హాహా ఏంట్రానా, ఒక్కసారి ఆ రుద్రాంశ్ గాడి చేతి దెబ్బ రుచి చూసేసరికి ఇలా పిల్లిలా మారిపోయావు నువ్వు అని అంటూ వెటకారంగా నవ్వుతూ ఉన్నాడు. అయినా ఆ పిల్లకాకి నన్నేం చేస్తుందిలే, ఆ ఫణీంద్రకి చేతకాక వాడి చేతిలో ఓడిపోయాడు, ఏకంగా పైకే పోయాడు. కానీ నేను అతనిలాంటి చవటదద్దమని కాదు, నేను ఎంతగా ప్లాన్ చేయకపోతే వాడికి దొరకకుండా ఈ ఇరవై ఏళ్ల నుంచి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటాను, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా అంటూ రానాని చూసి, ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు, కానీ నువ్వు వెళ్ళి చెప్పిన పని చెయ్యి, గుర్తుందిగా, ఎక్కడ ఎలాంటి పొరపాటు జరగకూడదు. ఇవాళ రుద్రాంశ్ గారు నా చేతిలో కీలుబొమ్మ కావాలని కసిగా నవ్వుకుంటున్న ముసుగు వ్యక్తిని చూసి, ఆ ఫణీంద్రకు నేను కూడా ఇలానే అనుకున్నాం, కానీ ఏమైంది? నా మామగారు పరలోకానికి పోతే నేను శ్రీకృష్ణ జన్మస్థానానికి పోయాను. వాడిని నీ చేతిలో కీలుబొమ్మను చేసుకోవడం కాదు, నువ్వే వాడి చేతిలో ప్రాణం లేని బొమ్మవి కాకుండా ఉండు చాలు అనుకుని గొనుక్కుంటూ దీపక్ వెళ్ళిన వైపుకి వెళ్ళిపోయాడు రానా. వెళ్తున్న రానాని చూస్తూ, ఇవాళ రుద్రాంశ్ని సముద్రంలో కలిపేసి నా ఈ చీకటి సామ్రాజ్యాన్ని కేవలం సింగపూర్కే పరిమితం కాకుండా ప్రపంచంలోని అన్ని దేశాలకు విస్తరించేలా చేస్తాను, చూస్తూ ఉండు అని రాక్షసంగా నవ్వుతూ ఉన్నాడు ఆ ముసుగు వ్యక్తి.
సముద్రంలో గంటకి అరవై మైళ్ళ వేగంతో ముసుగు వ్యక్తి ఉన్న షిప్ని అన్వేషిస్తూ దూసుకువస్తోంది రుద్రాంశ్ అండ్ అతని నావికులు ఉన్న స్పీడ్ బోట్. టెక్నికల్ టీం అందిస్తున్న నావిగేషన్ని బేస్ చేసుకుని బైనాక్యులర్స్తో సముద్రంలోని నలుమూలలా షిప్ కోసం గాలిస్తూ ముందుకు దూసుకెళ్తున్న రుద్రాంశ్ అండ్ టీం దూరంగా షిప్ తాలూకు లైటింగ్ కనపడడంతో అదిగో షిప్ అక్కడుంది, ఫాస్ట్గా పద అంటూ కెప్టెన్ని తొందర చేశాడు రుద్రాంశ్. అతని మాటలు విని బోట్ని ఇంకాస్త వేగవంతం చేసి షిప్ వైపు అడుగులు పెట్టించాడు కెప్టెన్. బోట్ షిప్ దగ్గరికి చేరుకోగానే అప్పటికే పంజా విసరడానికి సిద్ధంగా ఉన్న సింహంలా బోట్ల నుంచి షిప్కి ఆనుకొని ఉన్న రోప్ సాయంతో షిప్ లోపలికి దూకాడు రుద్రాంశ్. అతను వెళ్ళినట్టుగానే మిగతా క్రూ అంతా కూడా మెల్లిగా షిప్లోకి ఎంటర్ అయ్యి అక్కడ ఏ చడి చప్పుడు లేకుండా ఉండటం చూసి అయోమయంగా రుద్రాంశ్ వైపు చూశారు వాళ్ళు. వాళ్ళ చూపులను అర్థాన్ని గ్రహిస్తూ టూ టూ మెంబర్స్గా డివైడ్ అయ్యి షిప్ అంతా సెర్చ్ చేయండి అంటూ ఒక షిప్ విషయం, షిప్లోని ఏ మనిషి ప్రాణం పోవడానికి వీల్లేదు, అందరూ నాకు ప్రాణాలతో కావాలి, గుర్తుపెట్టుకోండి అని చెప్పి తానొక్కడే ఆ షిప్లోని గ్రౌండ్ ఫ్లోర్ వైపు అడుగులు వేశాడు. తను షిప్లోని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళగానే అక్కడ ఉన్న కంటైనర్స్ చూసి ఓ గాడ్, ఇన్ని కంటైనర్సా అని అనుకుంటూ వాటిని చెక్ చేయడానికి వెళ్ళబోయాడు. కానీ అప్పటికే ఆ ముసుగు వ్యక్తి పక్కా ప్లాన్తో షిప్ అంతా కూడా తన మనుషులతో ఉంచి రుద్రాంశ్ కనపడగానే అటాక్ చేయమని ఆదేశాలు చెప్పి ఉండడంతో అక్కడ కాపలాగా ఉన్న రౌడీలు రుద్రాంశ్ రావడం చూసి అతనిపై అటాక్ చేయడం మొదలుపెట్టారు. తన మీదకి వస్తున్న రౌడీలను చూసిన రుద్రాంశ్ వెంటనే ఒక్క ఉదుటన గాల్లోకి లేచి తనకి ఎదురొచ్చిన రౌడీల గుండెల మీద తంతున్నాడు. అతను కొట్టిన ఫోర్స్కి అల్లంత దూరం ఎగిరిపడ్డ రౌడీని చూసి మిగతా రౌడీలందరూ కోపంగా ఒకేసారి రుద్రాంశ్ మీదకి ఎగబడ్డారు. ఎంతమంది వచ్చినా ఏమాత్రం తొనక్కుండా బెనక్కుండా రౌడీలందరినీ ఒక చేత్తో సమాధానం చెప్పాడు మన హీరో. ఆఖరిగా తన ముందు మిగిలిన రౌడీని పిడికిలి బిగించి కడుపులో పంచివ్వగానే అతను గాల్లోకి ఎగిరి అక్కడ ఉన్న ఒక కంటైనర్ మీద పడటం, అతను పడ్డ ఫోర్స్కి ఆ కంటైనర్ పగిలి అందులోని వస్తువులు కిందకి దొర్లి పడటం క్షణాల్లో జరిగిపోయాయి. ఆ కంటైనర్ నుంచి బయటపడ్డ ఎన్నో వందల ఏళ్ళు కలిగిన మన దేశ చారిత్రక సంపద అయిన యాంటిక్ ఐడల్స్, రాజుల కాలం నాటి ఖడ్గాలు, ఆభరణాలు చూసి ఆశ్చర్యపోతూ ఇన్నేళ్ల నుంచి ఇలాంటివి ఎన్ని ఇతర దేశాలకు స్మగుల్ చేసి ఉంటారో ఊహించుకోగానే కోపంతో అతని కళ్ళు ఎర్రబడ్డాయి. వెంటనే తన దగ్గర ఉన్న ఫోన్ని బయటకు తీసి తనతో వచ్చిన నావిక్రూకి అక్కడ చూసిన కంటైనర్స్ గురించి చెప్పి మోహిత్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి వీటన్నిటిని జాగ్రత్తగా కమిషనరేట్ ఆఫీస్కి చేర్చమని చెప్పి కాల్ కట్ చేసి ఇంకా కింద ఏమైనా వెతకడానికి వెళ్ళిపోయాడు రుద్రాంశ్. నాలుగు ఫ్లోర్లుగా ఉన్న షిప్లో ఒక్కొక్క ఫ్లోర్ని సెర్చ్ చేస్తూ తనకి ఎదురొచ్చిన రౌడీల మక్కెలు విరగ్గొట్టి మూల పడేస్తూ ఆఖరి ఫ్లోర్కి చేరుకున్నాడు రుద్రాంశ్. ఆ ఫ్లోర్ అంతా ఆల్మోస్ట్ రూఫ్లెస్గా ఉండి ఒకవైపు హెలిప్యాడ్, మరోవైపు మాత్రం పెద్ద హాల్ లాంటి రూమ్ ఉండడం చూసి మెల్లిగా ఆ ఫ్లోర్ అంతటినీ గమనిస్తూ ఆ పెద్ద హాల్ వంటి రూమ్ వైపు అడుగులు వేశాడు రుద్రాంశ్. ఇప్పటి వరకు తను తిరిగిన ఫ్లోర్స్ అన్నీ పవర్ సప్లైతో ఫుల్ లైటింగ్తో ఉన్నాయి. కానీ ఈ ఫ్లోర్ మాత్రం అందుకు భిన్నంగా పవర్ సప్లై ఆఫ్ చేసి చిమ్మ చీకటిగా ఉండడం చూసి అనుమానం కలుగుతుంటే బ్యాక్ సైడ్ టక్లో దాచిన గన్ని బయటకు తీసి మెల్లిగా ఆ హాల్ అంతటిని రూమ్లోకి ఎంటర్ అయ్యాడు రుద్రాంశ్. అతన్ని ఎదురుగా పోరాడే శక్తి లేక దొంగ దెబ్బతీయాలన్న ఆలోచనతో ఉన్న ముసుగు వ్యక్తి రుద్రాంశ్ రావడం గమనించి ఆ ఫ్లోర్లోని పవర్ ఆఫ్ చేసి అతను డోర్ దగ్గరికి రాగానే అక్కడ ఉన్న రౌడీలకు హింట్ ఇవ్వడంతో డోర్ పక్కనే కర్రలతో రెడీగా ఉన్న రౌడీలు రుద్రాంశ్ తల వెనుక గట్టిగా కొట్టారు. ఆ రౌడీలను గమనించని రుద్రాంశ్ వాళ్ళు కొట్టిన దెబ్బకి అమ్మా అని అరుస్తూ ఫోర్స్గా ముందుకు పడిపోతే అదే అదను చేసుకుని అతని పైకి ఎగబడ్డాడు రానా. అప్పటికే తలంతా దిమ్ముగా అనిపిస్తూ రక్తం ఓడుతుంటే ఆ చీకట్లో తనని అటాక్ చేస్తున్న వ్యక్తి ఎవరో తెలియకపోయినా తన శక్తిని అంతటినీ కూడగట్టుకుని ఎదురు తిరిగి ఫైట్ చేయడం మొదలుపెట్టాడు రుద్రాంశ్. ఆ ఇద్దరు హోరాహోరీగా తలపడుతుంటే రుద్రాంశ్ కొట్టిన దెబ్బకి వెళ్ళి అల్లంత దూరంలో పడ్డాడు రానా. అతని మూలుగులు వింటూ రానాని అనుసరించిన రుద్రాంశ్కి అక్కడ చిన్న రెడ్ కలర్ లైట్ బ్లింక్ అవుతూ కనిపించేసరికి అక్కడే పవర్ బోర్డ్ ఉందని అర్థమై వెంటనే తన పాకెట్లోని ఫోన్ని తీసి ఫ్లాష్ ఆన్ చేసి పవర్ సప్లై లివర్ని ఆఫ్ చేశాడు. వెంటనే అక్కడ పవర్ ఆన్ అవడంతో ఆ ప్లేస్ అంతా చూస్తూ తను కొట్టిన దెబ్బలకు లేవలేక గోడకి జారగలపడి మూలుగుతున్న వ్యక్తి వైపు తిరగగానే అక్కడున్న రానాను చూసి కోపం కట్టలు తెంచుకోగా విసురుగా రానా కాలర్ పట్టుకుని పైకి లేపి అతని కళ్ళలోకే చూస్తూ, నువ్వా, నువ్వేంటిక్కడ, నిన్ను జైలు నుంచి ఎవరు తప్పించారంటూ అడుగుతుండగానే ఎవరో బలంగా మళ్ళీ తలపై కొట్టడంతో ఆ అని అరుస్తూ రానాని వదిలి ముందుకు పడిపోయాడు రుద్రాంశ్. దెబ్బ మీద దెబ్బ తగలడంతో నొప్పికి కళ్ళు మసకబారిపోతూ ఉంటే అతి కష్టంగా తల విదుల్చుకొని లేచి నిలబడి తను కొట్టిన వైపుకి తిరిగి చూశాడు రుద్రాంశ్. అక్కడ నుంచొని తననే చూసి పెద్దగా నవ్వుతున్న రవీంద్ర వైపు తీక్షణంగా చూశాడు రుద్రాంశ్. నన్ను చూసి ఎందుకంత ఆశ్చర్యం? అవును, నేను నీ మామని రుద్రాంశ్ అని అడిగాడు రవీంద్ర వెకిలిగా నవ్వుతూ. అప్పుడే ఆ రూమ్లోకి వస్తూ తన తండ్రి చనిపోయిన భ్రమలో ఉన్న కుటుంబానికి నువ్వే పెద్దగా నిలబడి వాళ్ళ బిజినెస్ల భారమంతా నీ భుజస్కంధాల మీద మోస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి వాళ్ళని నమ్మించి సడన్గా ఇప్పుడు ఇలా వెన్నుపోటు పొడిస్తే అలా కాక ఇంకెలా రియాక్ట్ అవుతాడు రవీంద్ర అన్నాడు దీపక్ కూడా పెద్దగా నవ్వుతూ. నవ్వుతున్న దీపక్ని కోపంగా చూస్తూ పైకి లేచి, అయితే మా మామకు పార్ట్నర్ నువ్వే అన్నమాట అంటూ రవీంద్ర ముందుకు వచ్చి నుంచొని, నన్ను నమ్మించి మోసం చేశానని తెగ సంతోషపడిపోతున్నట్టున్నావు. అలా ఎప్పటికీ అనుకోకు మామ. నువ్వు బిజినెస్ టూర్స్ ఉన్నాయని ఇంట్లో అబద్ధం చెప్పుకొని దేశాలు తిరుగుతూ ఉండడం ఎలా ఉందో తెలుసా? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్నెవరూ చూడలేదులే అని అనుకుంటుందట, అలా ఉంది. అసలు నేను అంత గుడ్డిగా నువ్వు చెప్పిన ప్రతి పని ప్రతి విషయం ఎలా నమ్మేస్తాననుకున్నావు రవీంద్ర? అరే చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నావు, నా గురించి నువ్వు తెలుసుకుంది అంచనా వేసింది ఇంతేనా అని అంటాడు రుద్రాంశ్ పెద్దగా నవ్వుతూ. అది విని అయోమయంగా చూస్తున్న వాళ్ళిద్దరినీ చూస్తూ, మామ నువ్వు చేసే ప్రతి పని నాకు తెలుసు. అతని నవ్వు చూసి దీపక్ రవీంద్రల మనసులో ఏవో ప్రశ్నలు తలెత్తుంటే ఒకరినొకరు షాక్గా చూసుకుంటూ, అంటే లాస్ట్ టైం సింగపూర్ వెళ్తున్న షిప్ బ్లాస్ట్ అయింది నీ వల్లేనా అని అడిగారు ఇద్దరు కోప కోరస్గా. అది విని మరింత పెద్దగా నవ్వుతూ వాళ్ళ చుట్టూ తిరుగుతూ, కరెక్ట్గా గెస్ చేశారు, అయినా ఈ మాత్రం తెలివితేటలు లేకపోతే ఇంత పెద్ద బిజినెస్ ఎలా రన్ చేస్తారులే మీరిద్దరూ అని అంటూ, ఏంటి మామ నిన్న నేను మోహిత్ మాట్లాడుకుంటుంటే నక్కి నక్కి మరీ మా మాటలు విని నువ్వు వేసింది ఈ ప్లానా అని వెటకారంగా అడుగుతూ, నేను నీ పెర్ఫార్మెన్స్ చూసి ఎంత పెద్ద స్కెచ్ వేశావో ఇవాళ నా తనివి తీరా ఫైట్ చేసుకోవచ్చు అనుకున్నాను, కానీ నువ్వు నా ఆశలన్నీ అడియాసలు చేసేసావు అన్నాడు డ్రామాటిక్గా. రుద్రాంశ్ మాటలకి కోపం వస్తూ ఉంటే పళ్ళు బిగపట్టి అతని వైపు ఉరిమి చూస్తూ, వంద కోట్ల విలువైన కంటైనర్స్ని బ్లాస్ట్ చేస్తావా నువ్వు? దీనివల్ల నీకేం ఒరిగింది? అయినా మమ్మల్ని అంటున్నావు, కానీ ఈ దేశానికి సంబంధించిన చారిత్రక సంపదని ధ్వంసం చేసిన నువ్వు కూడా ఒక క్రిమినల్వే అవుతావు. కాబట్టే ఇప్పుడు నీకు మాకు పెద్ద తేడా లేదు అని అన్నాడు రవీంద్ర. హహా, నేను డబ్బు కోసం గడ్డి తినే రవీంద్రని కాదు మామ, దేశం కోసం ప్రాణమిచ్చే పోలీస్ ఆఫీసర్ని అని అంటూ, అయినా షిప్లో ఉన్న కంటైనర్స్ గురించి తెలిసి కూడా అలా ఎలా బ్లాస్ట్ చేస్తా అనుకున్నావు? ముందు ఆ కంటైనర్స్ అన్నింటినీ కమిషనరేట్కి షిఫ్ట్ చేయించాలే, బ్లాక్ చేస్తాను అని అంటూ, నీకు షాక్ కొట్టించి ఇంకో విషయం చెప్పనా? నువ్వు ఇప్పటి వరకు సింగపూర్ పంపించిన మాల్ అంతా కూడా రికవరీ చేయించి తిరిగి ఇండియాకు కూడా తెప్పించేశాను. అండ్ వన్ మోర్ థింగ్, నువ్వు కష్టపడి బ్లాక్ మనీ సంపాదించి దాచావు చూడు స్విస్ బ్యాంక్ అకౌంట్, అది కూడా బ్లాక్ చేయించేశా. మొత్తంగా చెప్పాలంటే నేను ఇప్పుడు రూపాయి కూడా నోచుకొని బికారం చేసి నుంచోపెట్టా అన్నాడు రుద్రాంశ్. అతని మాటలు విని వెంటనే ఫోన్ని చెక్ చేసుకుంటూ, నువ్వు అబద్ధం చెప్తున్నావు, అలా ఎలా బ్లాక్ చేస్తావు అంటూ అకౌంట్ చెక్ చేసుకున్న రవీంద్రకి అది బ్లాక్ చూపించడంతో రుద్రాంశ్ వైపు కోపంగా చూస్తూ, నాకు తెలియకుండా ఇవన్నీ నువ్వు ఎలా చేయగలిగావు అని అంటూ ఉంటే, అదే మరి ఇండియన్ పోలీస్ పవర్ అంటే అని కాలర్ ఎగరేస్తూ గట్టిగా నవ్వాడు రుద్రాంశ్. అది వినగానే దీపక్ కోపంగా రుద్రాంశ్ మీదకి చెయ్యి ఎత్తగానే అతని చేతిని అలానే గాల్లోనే పట్టుకొని ఆపేస్తూ, డబ్బు కోసం భార్య బిడ్డని కూడా పట్టించుకోకుండా నువ్వు ఇలా సంపాదించిన ఈ ఆస్తి ఇప్పుడు నీకు వాళ్ళ ప్రేమను అందిస్తుంది అనుకుంటున్నావా? ఇప్పుడు నీ కొడుకు దృష్టిలో నువ్వు ఒక మనిషిగా కూడా స్థానాన్ని కోల్పోయావు. ఇప్పుడు నీ ఆస్తి నీ కొడుకు దృష్టిలో నీ గౌరవాన్ని తిరిగిస్తుందా అన్నాడు కోపంగా. అది వినగానే దీపక్ నోట మాట రానట్టుగా నిలబడిపోతే రవీంద్ర మాత్రం ఆవేశంగా రుద్రాంశ్ వైపు చూస్తూ, ఈ రోజు నీ అంతు తేల్చకుండా వదిలిపెట్టనురా అని అతనిపై కదలబడుతుంటే మంచితనం అనే ముసుగులో ఇన్నాళ్ళు అతను చేసిన అక్రమాలను గుర్తు చేసుకుంటూ రవీంద్రని రక్తమోడేట్టుగా కొట్టాడు రుద్రాంశ్. అతను కొట్టిన దెబ్బలకు తాళలేని ముసలి శరీరం రక్తం కారుస్తూ నేలకి ఒరిగిపోతూ ఉంటే ఇంకా చావ తగ్గని అతని ఈవిల్ మైండ్ మాత్రం ఆఖరి ప్లాన్ని అమలు చేయడం అనడంతో ఓపిక లేకపోయిన రుద్రాంశ్ని చూసి పెద్దగా నవ్వుతూ, నాకు అర్థమైపోయింది రుద్ర, ఇక నేను ఎక్కువసేపు బతకను, కానీ నేను ఇలా నీ చేతుల్లో ఓడిపోయి చనిపోయాననే అపకీర్తిని మూటగట్టుకోను అంటూ తన కోటులోని రిమోట్ని బయటకు తీసి ఆన్ బటన్ నొక్కి దాన్ని పక్కనే పడేస్తూ, అందుకే నాతో పాటు నీ ప్రాణానికి ప్రాణమైన నీ పెళ్ళాన్ని కూడా పరలోకానికి తీసుకొని పోతున్నాను అని అంటూ రాక్షసంగా నవ్వుతూ ఉన్నాడు. అతని మాటలు విన్న రుద్రాంశ్ శాంభవి ఇక్కడే ఉందని అతనికి అర్థమవడంతో రవీంద్ర కాలర్ పట్టుకొని కోపంగా చూస్తూ, రేయ్ ఏం చేశావురా నువ్వు నా శాంభవిని? తనకి ఏమైనా జరిగితే నీ శవం కూడా దొరకకుండా చేస్తాను అని అరుస్తూ, నా శాంభవి ఎక్కడుంది చెప్పు అని గట్టిగా అరుస్తున్న రుద్రాంశం చూసి ఈవిల్ స్మైల్ చేస్తూ, నా గురించి నీ తెలుసుకుని నువ్వు నీ పెళ్ళాన్ని కనుక్కోలేవా ఏంటి అంటూ, ఇక నీ దగ్గర కేవలం పది నిమిషాల సమయం మాత్రమే ఉంది గుర్తుపెట్టుకొని క్రూరంగా నవ్వుతుంటే అది విని రుద్రాంశ్ ఇచ్చిన ఆఖరి పంచ్కి ఉలుకు పలుకు లేకుండా పడిపోయాడు రవీంద్ర. అప్పుడే నావీ క్రూ ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో పోలీస్ బెటాలియన్తో సహా అక్కడికి దిగిపోయిన మోహిత్ రవీంద్ర మాటలు విని కంగారుగా రుద్రాంశ్ భుజం మీద చేయి వేయడంతో టక్కున లేచి, మోహిత్ నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు అంటుంటే, మీరు ఇక్కడ ప్రమాదంలో ఉంటే నేను అక్కడ ప్రశాంతంగా ఎలా ఉంటాను బ్రో అంటూ దూరంగా ఉన్న దీపక్ని చూస్తూ, ఇప్పటికే కొంతమంది చేసిన పనికి పోలీస్ యూనిఫామ్ వేసుకునే అర్హత కోల్పోయాను. ఇప్పుడు మిమ్మల్ని ఇలా వదిలేసి అక్కడ నా స్వార్థం చూసుకుంటే ఇంక నేను మనిషిగా కూడా బతకటం అనవసరం అని అన్నాడు మోహిత్ బాధగా తలదించుకుంటూ. చాచా, ఎవరో చేసిన తప్పుకి నిన్ను నువ్వు ఎందుకు నిందించుకుంటున్నావు మోహిత్? తప్పు చేసేది నీ తండ్రి అని తెలిసాక కూడా అతన్ని సమర్థించకుండా చట్టం ముందు అతన్ని దోషిగా నిలబెట్టాలని సిద్ధమయ్యావు. అలాంటి నువ్వు కాక ఈ యూనిఫామ్ వేసుకోవడానికి అర్హులు ఇంకెవరుంటారు చెప్పు అని అన్నాడు రుద్రాంశ్. ఆ మాటలు విని ఒకసారి డీప్ బ్రీత్ తీసుకొని దీపక్ని చూస్తూ, ఈ యూనిఫామ్ వేసుకున్న రోజే అనుకున్నాను తప్పు చేసేది ఎవరైనా సరే సంకెళ్ళు వేయకుండా వదలనని అంటూ తనతో వచ్చిన పోలీస్ ఫోర్స్ని చూసి ఇక్కడున్న అందరినీ అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్ళండి క్విక్ అంటూ ఆర్డర్స్ పాస్ చేసి ఎస్ సార్ అని అంటూ దీపక్ రాణాలతో సహా అక్కడున్న రౌడీలందరికీ బేడీలు వేసి తీసుకెళ్ళిపోతే రవీంద్ర బాడీని మార్చురీకి తీసుకెళ్లారు కొంతమంది కానిస్టేబుల్స్. వాళ్ళు వెళ్ళగానే రుద్రాంశ్ వైపు తిరిగి, ఇప్పుడు శాంభవి ఎక్కడ ఉంది ఎలా బ్రో తెలుసుకోవడం, వాడు కేవలం టెన్ మినిట్స్ అన్నాడు కదా అని అంటే ఏదైనా అతనికి బాంబు ఫిక్స్ చేస్తుంటారా అని మోహిత్ కంగారుగా అడుగుతుంటే తన ఆలోచనలకి పదును పెడుతూ మేబీ అలాంటిదే అయి ఉంటుంది మోహిత్, రవీంద్ర రిమోట్తో ఆ బాంబ్ని యాక్టివేట్ చేశాడు అన్నాడు రుద్రాంశ్. కానీ ఇంత పెద్ద షిప్లో తనని ఎక్కడ దాచారో ఎలా వెతకడం అని మోహిత్ అంటూ ఉంటే I don't know, but నువ్వు ఎలా అయినా మనం శాంభవిని కనిపెట్టాలి తప్పదు, కమాన్ నువ్వు ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ సెర్చ్ చేయి, నేను థర్డ్ ఫోర్త్ ఫ్లోర్స్ని సెర్చ్ చేస్తాను అనడంతో ఓకే బ్రో అని అంటూ మోహిత్ అటువైపుగా వెళ్ళిపోయాడు. ఐదు నిమిషాల్లో అన్నీ కూడా ఫ్లోర్స్ కవర్ చేసి తిరిగి ఫోర్త్ ఫ్లోర్కి వచ్చేసిన ఇద్దరు ఒకరినొకరు చూసుకొని తను ఇక్కడ కూడా లేదేంటి అనుకున్నారు. కానీ ఆఖరి నిమిషంలో కూడా శాంభవి ఇక్కడే ఉందన్నట్టుగా మాట్లాడిన రవీంద్ర మాటలు గుర్తు రావడంతో లేదు మోహిత్, తను ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో ఉంది, కానీ ఎక్కడ అనుకుంటూ ఏమరపాటుగా కంటైనర్స్ వైపు చూసిన రుద్రాంశ్కి ఒకవేళ ఆమె అందులో ఉందేమో అన్న అనుమానం కలగటంతో మోహిత్ శాంభవి అంటూ కంగారుగా కంటైనర్స్ వైపు చేయి చూపించాడు. అది వినగానే అతను ఏం చెప్తున్నాడో అర్థం చేసుకున్న మోహిత్, కానీ బ్రో అక్కడ ఫిఫ్టీకి పైగా కంటైనర్స్ ఉన్నాయి, మనం అవన్నీ సెర్చ్ చేసి శాంభవిని కనిపెట్టాలంటే చాలా టైం పడుతుంది అంటూ వాచ్ వైపు చూసి, కానీ మన దగ్గర కేవలం నాలుగు నిమిషాలు మాత్రమే టైం ఉంది, ఇప్పుడు ఎలా అన్నాడు కంగారుగా. నిజానికి ఇప్పుడు ఏం చేయాలో తనకు కూడా ఏం అర్థం కాకపోతుంటే తల పట్టుకుని కళ్ళు మూసుకున్న రుద్రాంశ్కి భైరవుని మరణం తర్వాత నువ్వు సందిగ్ధంలో ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ సమయాన నీ ప్రతిరూపమే వెలుగై నీకు దారి చూపిస్తుంది అన్న శివానందుల వారి మాటలు స్ఫురణకి రాగా షిప్లో ఉన్న బాక్స్లలో ఏ బాక్స్లో శాంభవి ఉందో తెలియక సతమతమైపోతున్న రుద్రాంశ్కి షిప్లో సెట్ చేసిన బాంబ్ టైమర్లోని నిమిషాలు క్షణాలుగా మారి టిక్ టిక్ అని వినిపిస్తూ ఉంటే తన సతిని ఎలా కాపాడుకోవాలో అర్థం కాక దిక్కుతోచని అయోమయంలో కొట్టుమిట్టాడుతూ ఇక తమ జీవితాలు ఇక్కడితో ముగియపోతున్నాయని అనుకుని ఆశ వదిలేసుకున్న తరుణంలో ఆ బాక్సుల మధ్యలో నుంచి ఇక దేదీప్యమానమైన వెలుగు కళ్ళని చేరేసరికి ఒక్కసారిగా వచ్చిన వెలుగుకి కళ్ళు మూసుకొని మళ్ళీ మెల్లిగా కళ్ళు తెరిచి చూశాడు. వెంటనే ఆ బాక్సులోనే శాంభవి ఉందని అర్థమయ్యేసరికి వేగంగా అక్కడికి పరిగెత్తి మోహిత్ సాయంతో ఆ కంటైనర్ని ఓపెన్ చేసి నోరు చేతులు కాళ్ళు కట్టేసి భారంగా ఊపిరి తీసుకుంటూ ఉన్న శాంభవిని చూడగానే ప్రాణం లేచొచ్చినట్టయింది రుద్రాంశ్కి. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెని పట్టుకోబోతుంటే టక్కున రుద్రాంశ్ చేయి పట్టుకుని ఆపేశాడు మోహిత్. అతను అలా ఆపగానే ఏంటన్నట్టు చూసిన రుద్రాంశ్కి శాంభవికి తొడిగి ఉన్న బాంబ్ జాకెట్ చూపించాడు మోహిత్. అప్పటిదాకా శాంభవి కనపడిందన్న సంతోషంతో ఆమెని నిశితంగా చూడని రుద్రాంశ్ అప్పుడు గమనించాడు బాంబ్ జాకెట్ని. అందులో కేవలం రెండు నిమిషాల సమయం మాత్రమే చూపించడం చూసి బాంబ్ డిఫ్యూజ్ చేయటంలో ట్రైనింగ్లో తనకున్న అనుభవాన్ని ఉపయోగిస్తూ బాంబ్ టైమర్ని ఆఫ్ చేసేశాడు రుద్రాంశ్. బాంబ్ టైమర్ ఆఫ్ అవడంతో చూసి మోహిత్ రిలాక్స్గా ఊపిరి తీసుకుంటే.
శాంభవి అంటూ భావోద్వేగంగా ఆమెని హత్తుకున్నాడు రుద్రాంశ్. కానీ అప్పటి వరకు కంటైనర్లో బంధించి ఉండడంతో ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయాయి. శాంభవి రుద్రాంశ్ చేతుల్లో అన్కాన్షియస్ అయిపోతే ఆమె కాళ్ళ మధ్య నుంచి రక్తస్రావం అవడం మొదలైంది. తన కౌగిల్లోనే చలనం లేనట్టుగా పడిపోతున్న శాంభవిని గమనించి కంగారుగా ఆమెను వదిలి శాంభవి శాంభవి అని ఆమె చెంపలు తడుతూ పిలుస్తున్నా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడంతో తనకి అర్జెంటుగా మెడికేషన్ అవసరమని అర్థమై ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లాలని అనుకుంటూ తనని చేతుల్లోకి తీసుకోగానే ఆమె కాళ్ళ నుంచి కారుతున్న రక్తాన్ని చూసి రుద్రాంశ్ మోహిత్లు ఇద్దరు కంగారుగా ఒకరినొకరు చూసుకున్నారు. సరిగ్గా అదే సమయంలో కాశీ క్షేత్రంలో ధ్యానంలో ఉన్న శివానందుల వారు కళ్ళు తెరిచి, ఇంకా తల్లి గర్భంలో ఊపిరి కూడా పోసుకొని రక్తపు ముద్దగా ఉన్నప్పుడే మొదటి గండాన్ని పరిచయం చేస్తున్నావా మహాదేవా అన్నారు బాధతప్త హృదయంతో. కథ అయిపోయింది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఎండింగ్? అదిరిపోయింది కదా? తిట్టుకోకండి తిట్టుకోకండి, మీ శాంభవి రుద్రాంశ్లకి నేనేమీ కానివ్వనులే. ఇంకా వాళ్ళ బేబీ సంగతి అంటారా, అది మీకు సెకండ్ సీజన్లో చెప్తాను. అసలు బేబీకి ఏమవుతుంది, అసలు సెకండ్ సీజన్లో శాంభవి రుద్రాంశ్ల జీవితం ఎలా గడవనుంది, సెకండ్ సీజన్లో హీరో ఎవరు, శివానందుల వారి బాధకి కారణం ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ సీజన్ని ఫాలో అవ్వాల్సిందే. మరి ఈ సీజన్ ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండే. కథ అయిపోయింది కదా, మరి సెకండ్ సీజన్ స్టార్ట్ చేయడానికి ఇంకాస్త సమయం పడుతుంది. మరొక మంచి కథతో మీ ముందుకి రాబోతున్నాను. ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.